ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. సాలగ్రామం చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని కలిగిస్తోంది మానవాళికి. సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపమే సాలగ్రామం అని చెప్పేసి మనకి పురాణాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. నేపాల్ దేశంలో గండకీ నది దగ్గరనే విష్ణు సాలగ్రామాలు అనేటువంటివి లభ్యపడుతూ ఉన్నాయి. సాలగ్రామంలో చాలా భేదాలున్నాయి. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని ప్రసాదిస్తాయి. అమ్మ స్వరూపాన్ని శ్రీచక్రంలో ఎలా అయితే దర్శిస్తామో విష్ణుతత్వాన్ని సాలగ్రామంలో ఆ విధంగా చూస్తామన్నమాట. సాలగ్రామాలకు తప్పక నిత్యం కూడా ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. ఇంట్లో పూజకు రోజూ అవకాశం లేనప్పుడు ఏదైనా దేవాలయంలో ఇవ్వటం మాత్రం మంచిది. సాలగ్రామాన్ని పూజించడానికి మంత్రం మాత్రం అవసరం లేదు. మనస్సులో ఏ భావన లేకున్నా దర్శన మాత్రంగానే ఫలం లభిస్తుంది అని చెప్పేసి సాలగ్రామ శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. దానాల్లో సాలగ్రామ దానం కూడా గొప్పగా చెప్పడం జరిగింది. సాలగ్రామాన్ని ధరించాలంటే సిద్ధులకు మాత్రమే సాధ్యం అవుతుంది. సాలగ్రామాన్ని అమ్ముకోవటం దోషం. శివలింగానికి అభిషేకం చేయాలి కానీ శిలాల రూపంలోని సాలగ్రామాభిషేకం సరైంది కాదని విఘ్నుల యొక్క అభిప్రాయం కూడా ఉంది. సంప్రదాయ ప్రవక్తులైన చాలామంది ఇళ్లల్లో సాలగ్రామ పూజలు జరుగుతూ ఉంటాయి. సాలగ్రామానికి సరైనటువంటి పూజ లేనట్లయితే దుష్ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి అని చెప్పేసి పెద్దల ఉవాచ. ఏది ఏమైనప్పటికీ సాలగ్రామ తీర్థం సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది. మనకి విష్ణాలయాల్లో సాలగ్రామ తీర్థాన్ని చక్కగా ఇవ్వటం జరుగుతోంది. ఆ సాలగ్రామ తీర్థాన్ని గనక స్వీకరించినట్లయితే అనారోగ్యాలు అనేటువంటివి రాకుండా ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని మనం సాగించడానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి శాస్త్రసమ్మతమైనటువంటి విశేషాంశం. సాలగ్రామానికి తప్పనిసరిగా తులసి దళం గనక ఉంచినట్లయితే చక్కటి సత్ఫలితాన్ని పొందవచ్చు.